ఒక ఫామ్ హౌస్ కోసం లేదా ఒక మ్యాంగో గార్డెన్ కోసం, గెస్ట్ హౌస్ కోసం ల్యాండ్ కావాలనుకున్న వాళ్ళ కోసం అయితే ఒక బెస్ట్ సైట్ తీసుకొచ్చామండి. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel DSK Properties. ఈరోజు మీరు చూస్తున్నది ఒక ఎకరం వ్యవసాయ భూమి అండి. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు ఫామ్ హౌస్ పర్పస్లో కానీ, ఒక తోట పర్పస్లో కానీ, పొలం కానీ, గెస్ట్ హౌస్ పర్పస్లో అయితే చాలా బాగుంటుంది. ఈ ల్యాండ్ పక్కనే ఒక 30 ఎకరాల ఫామ్ హౌస్ ఒక గుంటల వైజ్గా ఆల్రెడీ సేల్ చేశారండి. మొత్తము గుంటలు గుంటలుగా సేల్ చేశారు. ఇది టోటల్గా కనిపిస్తుంది అక్కడ. ఇక్కడ నుంచి ఒక చిన్న గెస్ట్ హౌస్ కనిపిస్తుంది చూడండి. ఇగో ఇది గెస్ట్ హౌస్. ఇక్కడ ఇది మోడల్ గెస్ట్ హౌస్ అండి. ఇది సేమ్ ఇదే విధంగా చేసి గుంటలు గుంటలుగా 30 ఎకరాల్లో మొత్తం ప్లాట్లు సేల్ చేశారు. ఈ రోడ్డు కనిపించేదండి. ఈ రోడ్డు వచ్చేసి మనకు ఒక విలేజ్కి వెళ్తుంది. విలేజ్ టు విలేజ్ రోడ్ ఇది. యాక్చువల్లీ ఇది 30 ఫీట్ల రోడ్ అండి. ఇది కనిపించేదంతా పొలము ల్యాండ్. ఇది ప్యూర్లీ రెడ్ సాయిల్ అండి కనిపించేదంతా. ఇది చూడండి, ఈ గట్టు కనిపిస్తుంది, పొలం హద్దు వస్తుంది మనకు. చూడండి, ఇక్కడ నుంచి ఆ పోల్ దగ్గర నుంచి ఈ కనిపించేది ఈ ఓపెన్ ఏరియా మొత్తము ఒక ఎకరం ల్యాండ్ ఉంటుందండి. ఇది మంచి హైట్లో ఉంటుంది. ఒక గెస్ట్ హౌస్ పర్పస్లో కానీ, ఒక తోట పర్పస్లో కానీ ఈ విధంగా కనిపిస్తుంది కదా. ఈ ల్యాండ్ అంతా మంచిగా ఉంది. ఇది ప్యూర్లీ రెడ్ సాయిల్ అండి. సాయిల్ విషయానికి వస్తే ప్యూర్లీ రెడ్ సాయిల్. ఒక టైటిల్ విషయానికి వస్తే క్లియర్ టైటిల్ అండి. ఎలాంటి కిరికిరి కానీ గొడవలు కానీ ఏమీ లేదు. తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది. రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి స్కీమ్ వర్తిస్తుందండి. ఇదన్నా ఈ ల్యాండ్కి వచ్చే ప్రతి డాక్యుమెంట్స్ అన్ని మొత్తం ఆల్ డాక్యుమెంట్స్ క్లియర్ అండి. ఆల్ డాక్యుమెంట్స్ అవైలబుల్ ఉందండి మనకు. చూడండి, ఇది కనిపించేదంతా మనకు విలేజ్ పక్కనే, జస్ట్ విలేజ్ నుండి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో ఏదైనా గెస్ట్ హౌస్ ఉంటే నైట్ స్టేయింగ్ కూడా చేసుకోవచ్చు అండి. మొత్తము ఇక్కడ పక్కనే వెంచర్ ఉంటుంది కాబట్టి ఈ వెంచర్ అండి, వెంచర్కి ఆనుకునే ఉంటుంది ఈ సైటు. ల్యాండ్ యొక్క ధర విషయానికి వస్తే ఒక ఎకరానికి 22 లక్షలు మాత్రమే చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది. ఇది రైతు దగ్గర ఉంది కాబట్టి మనకు పేమెంట్ విధానాన్ని బట్టి రేటు తగ్గుతుంది. చూడండి, ఈ విధంగా మనకు ప్రజెంట్ అయితే రైతు దగ్గరనే ఉందండి. కనిపించేది విలేజ్ మనకు. జస్ట్ బీటీ రోడ్ నుంచి కాబోయే బీటీ రోడ్, ఇప్పుడు మనకి రోడ్డుకున్న బీటీ రోడ్ అండి. ఫ్రెండ్స్, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ పైన ఉన్న నంబర్కి